మనుష్యుడి హృదయం ఒక ఫ్యాక్టరీ లాంటిది. ఆ ఫ్యాక్టరీలో నుంచి చెడుగే బయటకు వస్తుంది కానీ మంచి రావటం లేదు. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను, వినండి. లోపల నుండి అనగా మనుష్యుని హృదయములో నుండి, ఎక్కడండి? మనుష్యుని హృదయం లోపల నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్ర పరచునని చెప్పెను. పెద్ద లిస్ట్ ఉంది, పదమూడు విషయాలు ఉన్నాయి అక్కడ. లోపల నుండి అనగా మనుష్యుని హృదయములో నుండి ఈ చెడ్డవన్నీ, ఒక్కటి కూడా మంచిది లేదు మనుషుని హృదయంలో. అన్నీ చెడ్డయే. చెడిపోయిన మనుషుడు చెడుగునే ఉత్పత్తి చేస్తున్నాడు. ఈ చెడ్డవన్నీ లోపల నుంచి బయలు వెళ్ళి మనుష్యుడిని అపవిత్రపరుస్తున్నాయి. హృదయం మారితే నీ బతుకు మారిపోద్ది. హృదయం మార్చగలిగిన శక్తి ఈ లోకంలో ఎవరికీ లేదు. నీ స్వభావాన్ని మార్చగలిగిన వాడు ఎవడూ లేడు. బూతు మాటలు వస్తున్నాయండి. మా డాక్టర్ గారు ఒక నాకు మాత్ర రాయరా, బూతులు ఆడకుండా ఇచ్చే మాత్ర ఉంటే వేసుకోరమ్మా, పోనీ ఇంజక్షన్ అయినా వేయండి. ఇంజక్షన్ వేస్తే బూతులు పోతాయా? నాకు కోపం ఎక్కువ వస్తుంది, కోపానికి ఏదైనా టానిక్ ఉంటే ఇవ్వండి. ఉందా? ఇంకెక్కువ కోపం వస్తుంది టానిక్ తాగితే. పాపానికి విరుగుడు మందులు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములోనే. లోపల నుండి, మనుషుని హృదయంలో నుండి దురాలోచనలు, అన్ని ఆలోచనలండి, ఆలోచనలు. ఒక మనుష్యుడు ఒక రోజులో పదివేల ఆలోచనలు ఆలోచిస్తాడటండి. ఎన్ని ఆలోచనలు? ఒక రోజులో పదివేల ఆలోచనలు వస్తాయంట. మీకు ఎప్పుడన్నా మీ ఆలోచనలు ఏంటో గమనించారో లేదో తెలియదు. మీరు కూర్చున్నప్పుడు, మీరు ఒక మనిషిని చూస్తున్నప్పుడు, మీరు ఒక వస్తువు చూసినప్పుడు.